Hey, hi friends, good morning all of you. ఈరోజు మా చిన్న బావతోని ఈరోజు కళ్ళుకి వెళ్తున్నాము. సో ఇంకా కళ్ళు గీత కార్మికుడు ఇంకా రాలేదు. సో ఎక్కడ అంటే లొకేషన్ ఓ అక్కడ కనిపిస్తుంది చూసారా, ఓ అక్కడ ఎక్కడో ఆ గుట్ట మెట్టి ఆడ ఒక రెండు చెట్లు ఉన్నాయి. సో అక్కడికి వెళ్తున్నాము కళ్ళు కోసం, రెండు చెట్ల కోసమే. అంటే ఇప్పుడే స్టార్టింగ్, ఇప్పుడిప్పుడే కళ్ళు అవుతుంది. ఇంకొక 15 డేస్ వెళ్తే మంచిగా కళ్ళు మనకు దొరుకుద్ది.
ఫుల్ కళ్ళు.
ఫుల్ కళ్ళు, మామూలు ఉండదు కళ్ళు ఇక్కడ.
Full healthy.
Full healthy. So మనం బయట తాగే
చెడ్డ కచరా కంటే,
కచరా కచరా కంటే మనం చెట్టు నుంచి వచ్చిన ప్యూర్ కళ్ళు తాగితే మాత్రం మన బాడీకి మంచిది, మన కిడ్నీలకు మంచిది. యూరిన్ కూడా చాలా ఫ్రీగా వస్తది. కిడ్నీలో స్టోన్స్ ఏమైనా ఉంటే కూడా.
అంటే మీకు తెలియకపోవచ్చు, this is a tree milk.
అది Tree milk.
okay.
So మన కిడ్నీలో అయినా స్టోన్స్ ఉన్నా కానీ అవి మనకు త్రూ యూరిన్ ద్వారా వెళ్ళిపోతాయి. మనం ఎలాంటి మెడిసిన్స్ వాడాల్సిన అవసరం లేదు. మీ కిడ్నీలో స్టోన్ 12 mm సైజ్ ఉన్నా కానీ త్రూ యూరిన్ పడిపోతుంది.
వస్తుంది.
అది విషయం.
ఇది మాత్రం గ్యారంటీ.
ఇది మాత్రం గ్యారంటీ.
నెక్స్ట్ కాబట్టి డైరెక్ట్ మనం కళ్ళు కాడికి వెళ్దాం.
మనం డైరెక్ట్ కళ్ళు దగ్గరికి వెళ్దాము. ఎవరు కూడా <clears throat> ఎర్ర మందును కొంచెం తగ్గించండి. మన చెట్టు నుంచి వచ్చిన కళ్ళనే తాగండి. ఓకేనా?
ఇది మాత్రం గ్యారంటీ.
ఇది మాత్రం guarantee. Okay, bye, thank you. మెల్లగా తెల్లారిందో ఎలా.
ఆగో, ఆగో. మనకంటే ముందు.
ఆత్రం పోతానంటే కథ అనుకోండి.
అంతేనా?
హాయ్ ఫ్రెండ్స్, ఇక వచ్చేసినాం. ఏదో పెద్ద గుట్ట అని చెప్పినా కదా, ఏదో గదే గుట్ట. ఇక వచ్చేసినాం. ఇక ఇక వెళ్తుండు.
అయితే ఓకే.
ఓ గా చెట్లే, కనిపించే చెట్లే.
స్టార్ట్ చేయాలి ఇక.